హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులు విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక విల్లా అనేది సేల్కి వచ్చిందండి. ఇవి ready to move gated community villa project. ఇది వచ్చేసరికి మనకి శ్రీశైలం హైవేలోని లేమూర్ రోడ్లో ఉంటుందన్నమాట. మంచి అవుటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీతో మనకి గచ్చిబౌలికి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి అవుటర్ రింగ్ రోడ్ ద్వారా మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఒక ఓన్లీ ఒక విల్లా అయితే మనకి సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి ఇన్వెస్టర్ షేర్ విల్లా అయితే షేర్కి వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్టీ ఫైవ్ ఏకర్స్లో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది ఫోర్ థర్టీ విల్లాస్ అయితే ఇందులో టోటల్గా ఉన్నాయన్నమాట. అలాగే క్లబ్ హౌస్ వచ్చేసరికి మనకి four thousand sorry forty one thousand S F T అనేది మనకి క్లబ్ హౌస్ అయితే ఉంది. ఇందులో ఒక వెస్ట్ ఫేసింగ్ విల్లా అయితే మనకి సేల్కి వచ్చిందండి. అది two fifty square yards villa, newly constructed villa అనమాట. రెడీ టు మూవ్ ఉంది. మనకి టోటల్గా వచ్చేసరికి two thousand five hundred S F T అయితే వస్తుంది. మీరు కమ్యూనిటీ చూసుకోవచ్చు, చాలా సూపర్ కమ్యూనిటీ అండి. ఇది లేమూరు రోడ్కు ఉంటుందన్నమాట. ఈ సిటీకి దగ్గరలో ఉంటుంది. Outer ring road exit number ఫోర్టీన్కి దగ్గరలో ఉంటుందన్నమాట. మన Tukkuguda ఎగ్జిట్ దగ్గర ఉంటుంది. దీని పక్కన వచ్చేసరికి మనకి రామ్కీ విల్లాస్ ఉన్నాయి. అలాగే వేరే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందన్నమాట. ఇది మనకి ఫారెస్ట్ ఏరియాకి దగ్గరలో ఉంటుంది, పొల్యూషన్ ఫ్రీ ఏరియాలో అయితే ఉంటుంది. టోటల్ అయితే అన్ని విల్లాస్ పొజిషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక విల్లా అయితే మనకి సేల్కి వచ్చింది. ఈ క్లబ్ హౌస్ చూడొచ్చు మీరు, ఫార్టీ వన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అయితే క్లబ్ హౌస్ అయితే ఉంది. మంచి గేటెడ్ కమ్యూనిటీతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీతో అన్ని ఎమ్యూనిటీస్తో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక విల్లా అనేది మనకి సేల్కి వచ్చింది. మనం వెస్ట్ ఫేసింగ్ విల్లా అనేది మనకి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనం క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మనం రోడ్స్ వచ్చేసరికి సీసీ రోడ్స్ అయితే ఉంటాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అన్ని ఎమ్యూనిటీస్తో అయితే ఉంటాయి అన్నమాట. ఈ విల్లా అనేది మనకి ఉంటుంది. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పడం జరుగుతుంది. టూ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. మీకు రెడీ టు మూవ్ విల్లా అనమాట. యాక్చువల్గా ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ క్రోర్స్ పైన ఉంది. వీళ్ళకి అర్జెంట్ సేల్ కాబట్టి టూ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది west facing villa. Total slab area వచ్చేసరికి two thousand five hundred S F T అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్తో పాటు మీకు guest area, guest room, dining area, అలాగే హాల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది గెస్ట్ రూమ్ చూడొచ్చు మీరు. ఇది మనకి హాల్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియా, దాని పక్కన కిచెన్ రూమ్ అయితే చూడొచ్చు. మంచి స్పేసియస్తో ఉంటుందండి, ఫుల్లీ వెంటిలేషన్తో ఉంటే ఉంటుందన్నమాట. మీకు బ్యాంక్ లోన్తో అయితే ఈ విల్లా అయితే మీరు కొనుక్కోవచ్చు. చాలా అర్జెంట్ సేల్ ఇది. మనం చూస్తుంది బెడ్రూమ్ అనమాట, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న బెడ్రూమ్ ఇది.
చుట్టూతా మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ విల్లాస్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీరు లైక్ చేసి వీడియోని చూడండి. మీ లైక్ ఇలాంటి ఎన్నో మంచి ప్రాపర్టీస్ తీసుకురావడానికి మాకు సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది కిచెన్ ఏరియా మీరు చూసుకోవచ్చు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు చాలా స్పేస్ అయితే ఇచ్చారు. మనకి అవుట్ సైడ్ వాష్ ఏరియా అయితే ఉంటుంది. ఈ విల్లాకి వచ్చేసరికి మీకు ఇండివిజువల్ బోర్వెల్ అయితే అవైలబుల్ ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. మంచి కనెక్టివిటీతో అయితే ఉంటుంది. మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ ఏకర్స్లో డెవలప్ చేసిన gated community villa community villa community అనమాట ఇది. ఒక సైడ్ మీకు ఫారెస్ట్ ఉంటుంది, జీరో పొల్యూషన్ ఉంటుంది అనమాట. టోటల్గా మీకు ఫోర్ థర్టీ విల్లాస్ అయితే ఉంటాయి. అందులో one of the villa friends ఇది two fifty square yards villa అనమాట. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి టూ బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ స్పేసియస్ బాల్కనీ అయితే ఇచ్చారనమాట. ఇది బెడ్రూమ్కి చూడొచ్చు మీరు. ఇది సెకండ్ బెడ్రూమ్. అలాగే దీని క్వైట్ ఆపోజిట్లో మనకి ఇంకో బెడ్రూమ్ అయితే ఉంటుంది. దీనికి కూడా మనకి బాల్కనీ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు friends. Two crores thirty lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియేషన్ అనేది ఎక్కువ ఆశించవచ్చు, ఆశించవద్దు అనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడున్న పొజిషన్కి విల్లా వచ్చేసరికి త్రీ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఇలా తగ్గించి అమ్ముతున్నారు. వీళ్ళకి అమౌంట్ అర్జెంట్ అవసరం ఉండి ఈ విల్లా అనేది సేల్ చేయడం జరుగుతుంది అనమాట. టోటల్ టెరెస్ ఏరియా చూసిన తర్వాత ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. మీరు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉన్న విల్లా ప్రాజెక్ట్లో ఉన్న విల్లా ఇది. మీకు బ్యాంక్ లోన్తో కూడా వస్తుందన్నమాట. చూశారుగా ఫ్రెండ్స్, టోటల్ విల్లా ఇదనమాట. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ విల్లాని షేర్ చేయండి. ఎవరికైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చూసుకుంటారనమాట. Thank you thank you for watching. Have a great day.